నారా Lokesh కి ప్రమోషన్ దక్కబోతుందా? దాదాపుగా నిర్ధారించేస్తున్నారు అందరూ, మీడియా కూడా నిర్ధారిస్తోంది. కొంతమంది రాజకీయ విశ్లేషకులు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఇక రేపు జ కడపలో జరగబోయే మహానాడులో నారా Lokesh కి promotion guarantee, Telugu Desam party working ప్రెసిడెంట్గా ఆయన పేరు ప్రకటించబోతున్నారు. ఇప్పటివరకు వర్కింగ్ ప్రెసిడెంట్ అనే పదవి లేదు. అప్పుడు ఇప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్ అనే పదవి బీఆర్ఎస్లో ఉంది, అప్పట్లో వాళ్ళు ఇచ్చుకున్నారు. ఇప్పుడు బీఆర్ఎస్, అప్పుడు టీఆర్ఎస్. అంటే జాతీయ పార్టీల్లో ఉంటాయి వర్కింగ్ ప్రెసిడెంట్ పదవులు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో కూడా ఉంటాయి. ప్రాంతీయ పార్టీల్లో తక్కువ, ఇప్పుడు వైసీపీలో కూడా లేదు, అయితే టీడీపీలో కూడా ఇంతవరకు లేదు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో నారా Lokesh కి వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి కనుక ఇస్తే మొత్తం ఇక పార్టీకి సంబంధించిన కార్యకలాపాలు ఇప్పటికే అన్అఫీషియల్గా ఆయనే చూసుకుంటున్నారు, ఇక అఫీషియల్గా ఆయనే చూసుకుంటారు. నెక్స్ట్ బాబు గారి తర్వాత ఆయనే అనేది దాదాపుగా వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి అనేది కనుక ఆయనకి రేపు అనౌన్స్ చేస్తే నెక్స్ట్ ముఖ్యమంత్రిగా ఆయనకి ఇప్పుడే పట్టాభిషేకం చేసేసినట్టే. ఈ టర్మ్లో ఆయన ముఖ్యమంత్రి చేస్తారా, నెక్స్ట్ చేస్తారా అనేది కూడా కీలకమైన అంశం. ఒక రకంగా ఈ సస్పెన్స్కి ఈ నెలలో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, తొమ్మిది, ఇరవై తొమ్మిది తేదీల్లో తెరపడబోతోంది. అది కూడా కడపలో అక్కడ పెట్టడం వేదిక, కడప ప్రజల సాక్షిగా రాయలసీమ ప్రాంతంలోనే ఆయన్ని ప్రకటించబోతున్నారు. ఆయనకి ప్రమోషన్ దక్కబోతుంది నారా Lokesh గాని. నిజంగా అదే కనుక జరిగితే తర్వాత రాజకీయ పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో? ఎందుకంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ సింగిల్గా లేదు, కూటమిలో భాగంగా అధికారంలో ఉంది, మిత్ర పక్షాలు కూడా ఉన్నాయి కాబట్టి అలాగని చెప్పి ఆయనకి వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి ఇవ్వాలనుకుంటే ఎవరితోనూ సంప్రదించాల్సిన అవసరం ఉండదు. కానీ రేపొద్దున ఆయన ముఖ్యమంత్రిని చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మిగిలిన పార్టీలతో కూర్చుని చర్చించి ఒక నిర్ణయం తీసుకోవాలి. అయితే వాళ్ళకు కూడా ఇప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్ చేస్తే ఒక సంకేతం వెళ్తుందా, ఇక త్వరలో నారా Lokesh ని ముఖ్యమంత్రిని చేయబోతున్నారు అనే సంకేతం వెళ్తుందా? ఇన్ని రోజులు లేనిది ఇప్పుడు ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్గా చేయడం వెనక కొత్త కోణం ఏంటని చెప్పి వాళ్ళు కూడా ఆలోచిస్తారు. ఏది ఏమైనా ఈ సస్పెన్స్కి తెరపడే వరకు తర్వాత జరిగే రాజకీయ పరిణామాలు ఎలా ఉంటాయనేది వేచి చూడాలి.